హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. ముందు రోజు పప్పు అది కడిగి పెట్టుకున్నాను కదండి. ఇది మరుసటి రోజు లక్షవారం నైటు చక్కగా నేను మా దోశల పిండి ఇడ్లీ పిండి రుబ్బానండి. రెండు గ్రైండర్లోనే రుబ్బాను. దానివల్ల ఒక అరగంట బయట ఉంటే సరిపోతుందండి. నేనైతే పులిస్తే తినరని ఫ్రిడ్జ్లోది వెంటనే ఒక అరగంటలో పర్మనెంట్ అయిపోతుందండి. తెల్లవారులు ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం మనం నూక తక్కువ వేసుకుని ఒక గంట అరగంట పక్కన పెట్టామనుకోండి, చక్కగా పర్మనెంట్ అయిపోతుంది. నేను చెప్పిన కొలతల్లో వేసుకుంటేనే. ముందు వీడియోలో చెప్పాను పప్పు ఇడ్లీకి ఎలాగో దోశలకి ఎలాగ వేసుకోవాలనేదిని. తర్వాత లక్షవారం నైటు శుభ్రంగా గిన్నెలు అవి పనులన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు అవి తోమేసి, చూసారు కదా మా మనవడు అస్సలు తోమనివ్వట్లేదు. చుట్టూ తిరిగేసి ఆ వాటర్లోనూ ఇలాగలాగా చేతులు పెట్టేసి నేను కడుగుతానని తయారైపోతున్నాడు. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలానే చేస్తారా? మా ఇంట్లో అయితే ఈడైతే ఏ పని చేసుకొని ఇవ్వడండి, ప్రతి పనికి ఇలాగే అడ్డం వస్తూ ఉంటాడు. చేయాలన్నా కూడా కష్టమే, కానీ మేనేజ్ చేసుకుంటూ చేస్తున్నాను. ఇలాగా నీటిలో చేయి పెట్టేస్తున్నాడండి. చెప్తున్నా సరే వినట్లేదు. ఇంకా స్నానం చేయించ చేయించేసానండి. స్నానం చేయించినా కూడా అలాగే చేస్తున్నాడు, మళ్ళీ చేయించాలి. తర్వాత ఇది శుక్రవారం తెల్లారుజామునండి, కార్తీక మాసం కదా, అందుకే తెల్లవారుజామునే లేచి చక్కగా నేనైతే నాలుగింటికి లేస్తానండి. ఎందుకంటే మనం తెల్లవారుజామునే దీపం పెట్టుకోవాలి కదా అని. చక్కగా ఫస్ట్ అయితే రెండు బెడ్రూమ్లు తున్నండి నేను, అలా వదిలేస్తాను. ఎందుకంటే పడుకుంటారు కదా, పడుకున్న వాళ్ళు ఉన్నప్పుడు ఇల్లు తుడకూడదు. అందుకు హాలు, వంటగది, దేవుడి గది, బయట అరుగు ఇవన్నీ తుడుచుకొచ్చేస్తానండి. తుడిచేసిన తర్వాత లోపల తడు తడిగుడ్డ వేసేస్తాను. స్వామి తిరుగుతూ ఉంటారు కదండి, దానికోసం ఉదయం సాయంత్రం చక్కగా ఇలా తడిగుడ్డ పెట్టేస్తూ ఉంటాను. ఈ పూజలు అన్నీ అయిపోయిన తర్వాత తొమ్మిది పది ఆ టైంకి అప్పుడు రెండు బెడ్రూమ్లు మళ్ళీ ఒకసారి హాలు అన్నీ తుడుచుకుని అప్పుడు బెడ్రూమ్లు తడిగుడ్డ పెడతానండి. అవన్నీ తడిగుడ్డ పెట్టడం అన్నీ అయిపోయిన తర్వాత బయట అన్నీ తుడిచేసానండి. మొహం కడిగేసుకుని స్నానం చేసేసి వచ్చి ఫస్ట్ ఒక గంట టైం పట్టేసిందండి నాకు. నాలుగింటికి లేస్తే ఐదు అయిపోయింది. సర్లే అని ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకుంటున్నానండి. మనకి ఐదైనా తెల్లవారిది అనుకోండి ఆరింటిలోపు పెట్టుకోవాలి, కానీ చీకటిగా ఉన్నప్పుడు పెట్టుకుంటే మంచిది కదా అని నేను ఐదింటికల్లా చక్కగా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి అప్పుడు లోపల కూడా పెట్టుకుంటాను. అవి ఇవి అయ్యేటప్పటికి మనకు చక్కగా ఆరు అవుతుంది. అప్పుడు ఇలా దీపం పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మన మనకి ఎన్ని బాధలున్నా ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇలా దీపం పెట్టడం వల్ల మనశ్శాంతిగా ఉంటుందండి, ప్రశాంతంగానే. అది అయిపోయింది కదండి. తర్వాత ఇంట్లో వచ్చాను. ముందే అన్నీ సర్దేసుకుని వెళ్ళానండి నేను. అన్నీ సర్దేసుకుని చక్కగా అన్నీ సర్దేసుకుని ముందే లోపల అప్పుడు బయటికి వెళ్ళానండి దండం పెట్టుకోవడానికి. వచ్చిన తర్వాత వెంటనే దీపారాధన చేసుకుని సులువుగా దండం పెట్టుకోవడానికి ఉంటుందని చక్కగా మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. నాకైతే గంట పట్టింది బయట లోనని. చక్కగా దండం పెట్టుకుని ఈరోజు ఫ్రైడే కదండి, శుక్రవారం, కొబ్బరికాయ కొట్టానండి. పళ్ళు అయితే అరటిపళ్ళు ఏమీ తేలేదు. బయట తులసమ్మ దగ్గర ఒక వేపిల్లు ఉంటే పెట్టాను. ఇంట్లో అయితే కొబ్బరికాయ కొట్టాను. నేనైతే లేని దానికోసం అయ్యో లేదు అది లేదు ఈరోజు పూజ ఎలాగా అని ఆలోచించనండి. ఆ టైంకి ఏది ఉంటే దాంతోనే పూజ చేసేసుకుంటాను. దేవుడైతే ఏమీ కోరడు కదండి కోరికలు. పూజ అయితే ఇలా చేసుకున్నానండి నేను. కానీ మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఒకసారి ఇలాగ కార్తీక మాసం కాబట్టి అందరూ చేస్తారు, చేయరని కాదు. చేయని వాళ్ళు ఉంటే ఒకసారి చేసి చూడండి, పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీకే తెలుస్తుంది. తర్వాత ఈరోజు పూరీ చేద్దాం ఉప్మా చేద్దామని పూరీ పిండి కలిపేసి పక్కన పెట్టేస్తానండి. ఒక గంట అరగంట అలా వదిలేస్తాను నాంతదని, ఎందుకంటే నాకు టైం ఉంది కాబట్టి. ఉదయమే ఆరింటికల్లా కలిపేసుకున్నాను. కలిపేసి పిండి ముద్ద చేసి పక్కన పెట్టేశాను. ఈ లోపల పాలు పొయ్యి మీద పెట్టానండి. ఒక కాఫీ పడితే ఆ ఎనర్జీ వేరేగా ఉంటుంది కదండి. కొంచెం తెల్లవారుజామునే లెగుతాం కాబట్టి కొంచెం కాఫీ వేసుకున్నాం అనుకోండి, చక్కగానే మనకి ఎనర్జీగా ఉంటుంది. తర్వాత వన్ బై వన్ నేనైతే ఈరోజు పూరీలోకి స్వామి తింటారు కాబట్టి ఉల్లిపాయలు అవి వేయలేదండి. ఉల్లిపాయ వేయకుండా బొంబాయి చట్నీ చేశాను. ఒక ఆలుగడ్డ వేసి పూరీ చేసి కొద్దిగా సేమియా మామూలు రవ్వ కలిపి ఉప్మా చేశానండి. కాకపోతే సే ఉప్మా రెసిపీ ఏమీ చూపించలేదు. మీకు ఎవరికైనా సేమియా మామూలు నూక కలిపి ఎలా చేస్తానో కావాలని అంటే కామెంట్లో చెప్పండి. రెసిపీ అనేది డీటెయిల్గా చేసి చూపిస్తాను. నేను అస్తమానం చేస్తూనే ఉంటాను. చేసినప్పుడు మీకు డీటెయిల్గా రెసిపీ చూపిస్తాను. ఈసారి రిలాక్స్గా వచ్చి మా చంటోడు ఇంకా లేగలేదండి, కాఫీ తాగుతున్నాను. మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కాఫీ తాగితే, ఒక మైండ్ రిలీఫ్గాని. తర్వాత టిఫిన్ చేసాక టీ తాగుదాంలే అని పొద్దున్నే కాఫీ తాగేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక రెండు ఆలుగడ్డలు నాలుగు ముక్కల కింద చేసి ఉడకపెట్టుతున్నానండి. ఎందుకంటే మామూలు పూరీలోకి ఉల్లిపాయ వేయం కాబట్టి బంగాళదుంప కూడా వేయకపోతే అది మనకి కర్రీ ఇడ్లీకి దోశకి గట్టా బాగుంటుంది కానీ పూరికి బాగోదు కదండి. అందుకే పొయ్యి మీద పెట్టుకుని వెళ్ళాను. ఈ లోపల ఉప్మా రెడీ చేసి హాట్ బాక్స్లో పోసానండి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా ఉప్మా అనేది.
కర్రీ కూడా అన్నీ ప్రిపరేషన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు స్వామి వస్తే రెడీ చేసుకుందామని. అగో బంగాళదుంప, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు, ఎండుమిరగాయ, పోపు దినుసులు అన్నీ రెడీ చేసుకున్నాను. ఈలోపు ఎనిమిది ఎనిమిదిన్నర అయిందండి. స్వామి కూడా వచ్చారు సేలోంచి. అయితే ఈ పోపు అనేది పెట్టేసుకుంటున్నాను. సింపుల్గా ఉల్లిపాయలు లేకపోతే తొందరగానే ఎగిపోద్ది కదండి పోపు అనేది. పోపు వేగిన తర్వాత ఈ ఆలుగడ్డ ఉడికిందే కాబట్టి వేసి కొంచెం పసుపు వేసి ఉప్పు వేసి ఉప్పు పసుపు వేసి చక్కగా శనగపిండి అనేది ఒక రెండు స్పూన్లు వాటర్లో కలిపి పక్కన పెట్టానండి. అది పక్కన పెడితే మనకి పిండి అనేది ఉండలు లేకుండా కలుపుకోవాలి కదా, లేదంటే ఉండల కింద అయిపోతుంది. ఇది పసుపు కూడా వేసానండి. వేసి చక్కగా ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ పోస్తే చక్కగా మరుగుతుంది అనమాట. మరిగేటప్పుడు శనగపిండి పోసుకుందాం. చాలా సింపుల్ ఈజీ మెథడ్ అండి. నేనైతే వ్లాగులు తీస్తున్నాను కదా, వ్లాగులు మీకు నచ్చినాయో లేదో కామెంట్లో చెప్పండి. రెసిపీస్ అయినా చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయండి. మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే లేదు. తర్వాత పూరీలు చేసేస్తున్నానండి. చేసుకుని పక్కన పెట్టుకుంటే మనం చక్కగా వేపేసుకోవడానికి బాగుంటుంది కదా. ఉప్మా చేసానండి, చేసి హాట్ బాక్స్లో పోసాను. అదిగో మీకు కనిపిస్తుంది కదా, హాట్ బాక్స్లో పోసాను. ఈలోపు కూర కూడా ఉడికిపోతుంది. అది కూడా వేరే దాంట్లోకి తీసేసుకుని చక్కగా నేను నూనె పెట్టేసుకుని పూరి వేపేసుకుంటాను. పని అయితే ఫినిష్ అయిపోద్దండి. ఈరోజు వ్లాగ్ ఇంతవరకే చూపించానండి. ఇడ్లీ పిండి దోశ పిండి రుబ్బాను, కానీ రోజు ఇడ్లీ దోశ అని అంటున్నారు స్వామి అని, సర్లే ఈరోజు పూరీ చేస్తానులే అని చేశానన్నమాట. వాళ్ళకి ఇష్టమైందే వండి పెట్టాలి కదండి, దానికోసమని. ఇప్పుడు తర్వాత శనగపిండి వేసానండి అందులోను. అదొక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. శనగపిండి అనేది తొందరగా కుక్ అయిపోతుంది కదా, ఒక రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈలోపు మనం పూరీకి కూడా రెడీ చేసుకుందాం. ఎవరో పిలిస్తేనే అలా వెళ్ళానమాట అండి. ఈ లోపల కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది దించేసుకొని నూనె పొయ్యి మీద పెట్టేసుకుందాం. పూరి అని ఏమీ మనం ఓ నూనె ఎక్కువ పోసి పెట్టేయవలసిన అవసరం లేదండి. ఎందుకంటే చిన్ని ప్యానం పెట్టుకుని చిన్న చిన్ని పూరీలు చేసుకుని కొద్దిగా నూనె పోసుకున్నాం అనుకోండి, మనకి నూనె ఎక్కువ వేస్ట్ అవ్వదండి. అందులో గసి అది దిగిపోద్ది కదా, మళ్ళీ ఇందులోనే వేసుకోవాలంటే కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది. చక్కగా పూరీలు అనేవి చక్కగా పొంగినాయండి. అది మీకు డీటెయిల్గా చూపిస్తాను నేను. చాలా బాగా పొంగినాయి. కొంచెం పిండి అనేది మనం అంటుకోకుండా మెత్తగా స్మూత్గా కలుపుకుంటే కొద్దిగా నూనె, ఉప్పు, పాలు కూడా పోసి కలుపుకోవచ్చండి. మనకి చపాతీకి అయితే ప్యాకెట్స్ ఉంటాయి, పూరీకి అయితే ఇలా లూజ్ ఉంటుందండి. అంటే గోధుమలే, ఈ తెల్ల గోధుమలతో ఆడిన పిండి అండి. ఇది పూరీ పిండి అంటారు. చపాతీ పిండి అనేది బాగా పాలిష్ పడతారండి, మెత్తగా ఉంటుంది. చ పూరీ పిండి అనేది కొంచెం మరుంగా ఉంటుందండి, తర్వాత వైట్గా ఉంటుంది. మైదా మాత్రం కాదు.
దీంతో పూరీలు చేస్తాం. ఇది లూజ్ అమ్ముతారు, ప్యాకెట్స్లో ఉంటాయో లేదో తెలీదు. మేమైతే లూజ్ తీసుకొస్తాను పూరీకి. అదిగోండి చేసిన కూర, ఉప్మా ఇవి రెడీగా పెట్టుకున్నాను. బాయ్ అండి. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఉదయం వరకే నేను ఈ వీడియో షూట్ చేశాను.